హాయ్, ఈరోజు 40 సైజ్ బ్లౌజ్ అనేది కటింగ్ అనేది చూద్దాం. ఈ మెజర్మెంట్స్ 40 సైజ్ బ్లౌజ్ వరకు పర్ఫెక్ట్గా సరిపోతాయి. ఓపెన్స్ మన ఎదురుగా జాయింట్ అనేది మన వైపు పెట్టుకుని చివరన హెచ్చు తగ్గులు ఏమీ లేకుండా ఒక స్కేల్ అనేది డ్రా చేసేసుకోవాలి. తర్వాత ఇప్పుడు మనం 40 సైజ్ మెజర్మెంట్స్ అనేవి తీసుకుందాం. ముందుగా టేప్ తీసుకుని టేప్లో నాలుగో భాగం 40 ఇంచులు, 40 ఇంచులు నాలుగో భాగం 10 ఇంచుల దగ్గర ఒక మార్కింగ్ అనేది పెట్టుకోవాలి. 2 ఇంచులు అనేది ఖర్చుల కోసం అనేది పెట్టుకోవాలి. తర్వాత ఇప్పుడు ఫోల్డింగ్ వైపు మన వైపు 14 ఇంచుల దగ్గర ఒక మార్కింగ్ అనేది పెట్టుకోవాలి. 14 ఇంచుల దగ్గర ఒక మార్కింగు, హాఫ్ ఇంచ్ ఏమో ఎక్స్ట్రా పెట్టాలి. హాఫ్ ఇంచ్ ఏమో ఇది కుట్ల కోసం. కుట్టేటప్పుడు క్లాత్ అనేది తక్కువ అవుతుంది కాబట్టి మనం ఒక హాఫ్ ఇంచ్ అనేది ఖచ్చితంగా పెంచుకోవాలి. ఇప్పుడు మనం నెక్ విడ్త్ 5.5 ఇంచులు అనేది పెట్టుకోవాలి. 5.5 ఇంచులు మనం నెక్ అనేది సరిపోతుంది. 5.5 ఇంచులు పెట్టుకోవాలి. ఆర్మ్ డౌను 6, 6.5 లేదా పెట్టుకోవచ్చు. నేనైతే 6 ఇంచులు పెడుతున్నాను. 6 ఇంచులు అయితే పర్ఫెక్ట్గా సరిపోతుంది. 6 ఇంచుల దగ్గర ఒక మార్కింగు, 6 ఇంచుల దగ్గర ఒక మార్కింగ్ పెట్టుకున్న తర్వాత ఇప్పుడు నేను వీడియోలో చూపిస్తున్న విధంగా ఫోల్డింగ్ వైపు దగ్గర నుంచి కింద దగ్గర నుంచి నేను వేలు చూపిస్తున్న విధంగా 10.5 ఇంచులు అనేది పెట్టుకోవాలి. మనం స్టార్టింగ్లో 10 ఇంచులు పెట్టుకున్నాం కదా, ఒక హాఫ్ ఇంచ్ అనేది ఎక్స్ట్రా అనేది పెట్టుకోవాలన్నమాట. 2 ఇంచులు పెట్టుకున్నాం కదా స్టార్టింగ్ ఖర్చుల కోసం, ఇప్పుడు 2.5 ఇంచులు అనేది పెట్టుకోవాలి. కింద వైపు నుంచి కూడా మెజర్మెంట్స్ అనేది ఫోల్డింగ్ దగ్గర నుంచి మెజర్మెంట్స్ అనేది తీసుకోవాలి. నేను వీడియోలో చూపిస్తున్న విధంగానే డ్రా అనేది చేసుకోవాలి. లైన్స్ హాఫ్ ఇంచ్ పెంచుకోవడం వల్ల మనకి టైట్గా పట్టేసినట్లు కాకుండా ఫ్రీగా అనేది ఉంటుంది. 1.5 ఇంచు ఆర్మ్ డౌన్ అనేది చంక డౌన్ అనేది తీసుకోవాలి. ఆర్మ్ డౌన్ చంక డౌను 1.5 ఇంచులు తీసుకున్న తర్వాత మీకు ఇష్టమైతే ఒక చిన్నగా హాఫ్ ఇంచ్ అనేది లోతు తీసుకోవడం వల్ల మనకి ఫిట్నెస్గా అనేది ఉంటుంది, చాలా బాగుంటుంది. కటింగ్లో కాకుండా స్టిచ్చింగ్లో అనేది మనకి పొరపాట్లు అనేవి జరగకుండా బాగుంటుంది. మీకు ఆప్షనల్, అది పెట్టుకోవాలనుకుంటే పెట్టుకోవచ్చు, లేకపోతే లేదు. ఇప్పుడు 2.5 ఇంచులు ఫోల్డింగ్ వైపు నుంచి 5.5 ఇంచు మార్కింగ్ చేసాం కదా, ఆ లైన్ పైన 2.5 ఇంచులు అనేది మార్కింగ్ చేసుకున్న తర్వాత మీ ఆది బ్లౌజ్ తీసుకుని అసలు మార్కింగు ఒక హాఫ్ ఇంచ్ అనేది పెంచుకోవాలి.
పెంచుకున్న తర్వాత ఒక బాక్స్ కింద డ్రా చేసుకుని ఇప్పుడు నేను వీడియోలో చూపిస్తున్న విధంగా ఆర్మ్ రౌండ్ అనేది, నెక్ రౌండ్ అనేది తీసుకోవాలి. నెక్ రౌండ్ అనేది తీసుకున్న తర్వాత ఇప్పుడు వేస్ట్ క్లాత్ని కట్ చేసి కింద వేస్ట్ క్లాత్ని మనం ఒక లైన్ డ్రా చేసుకున్నాం కదా, అది కట్ చేసేసుకున్న తర్వాత నెక్ రౌండ్ అనేది తీసుకున్న అక్కడి నుంచి మనం కటింగ్ చేసుకుంటే నేను వీడియోలో చూపిస్తున్న విధంగా కటింగ్ అనేది చేసేసుకోవాలి. ఇప్పుడు ఆర్మ్ రౌండ్ చంక రౌండ్ దగ్గర నుంచి మొత్తం కూడా రెడీ అయిపోయింది. బ్యాక్ పార్ట్ మొత్తం రెడీ అయిపోయింది. మెజర్మెంట్స్ అనేవి 40 సైజు బ్లౌజ్ మెజర్మెంట్స్ అండి ఇవి. చూసారు కదా, బ్యాక్ పార్ట్ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం బ్యాక్ పార్ట్ తీసేసుకున్నాం కదా, చివరికి తీసుకుని మళ్ళీ ఒక ఫోల్డింగ్ అనేది చేసుకుని హ్యాండ్స్ అనేవి రెండు కావాలి అనుకుంటే ఖచ్చితంగా మళ్ళీ ఒక ఫోల్డింగ్ అనేది చేయాలి. చేసిన తర్వాత హెచ్చు తగ్గులు ఏమైనా ఉంటే కటింగ్ అనేది వేస్ట్ క్లాత్ కటింగ్ చేసుకున్న తర్వాత నేను వీడియోలో చూపిస్తున్న విధంగా 1.5 ఇంచుల దగ్గర ఒక మార్కింగ్ అనేది పెట్టేసుకోవాలి. 1.5 ఇంచుల దగ్గర ఒక మార్కింగ్ పెట్టుకుని స్కేల్ అనేది డ్రా చేసుకున్న తర్వాత మీ ఆది బ్లౌజ్ అనేది తీసుకుని ఆ లైన్ మీద పెట్టి నేను వీడియోలో చూపిస్తున్న విధంగా నీట్గా సర్దుకుని గూడు దగ్గర అసలు మార్కింగ్ దగ్గర ఒక మార్కింగ్, ఖర్చుల కోసం ఒక కొంచెం హాఫ్ ఇంచ్ అనేది ఎక్స్ట్రా తీసుకోవాలి. మధ్యలో ఒక మార్కింగు, చివరన ఒక మార్కింగ్ పెట్టుకొని హాఫ్ ఇంచ్ పొడిగించాం కదా, అక్కడ ఒక చిన్నగా లైన్ అనేది డ్రా చేసుకుని మనం తీసుకున్న చంక భాగం డౌన్ దగ్గర వరకు హ్యాండ్ షేప్ అనేది తీసుకోవాలి. మీ దగ్గర స్కేల్ అవైలబుల్గా ఉన్న స్కేల్తో అయినా కరువు అనేది తీసుకోవచ్చు. చిన్న చిన్న కట్స్ ఇచ్చుకోవడం వల్ల మనకి గుర్తు అనేది ఉంటుంది. 1.5 ఇంచ్ లైన్ పైన ఒక చిన్న కట్స్, గూడు దగ్గర ఒక చిన్న కట్స్ అనేవి ఇచ్చుకోవాలి. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ అనేది మన వైపు తిప్పి ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ అనేది డ్రా చేసుకుందాం. ఖచ్చితంగా ఫ్రంట్ పార్ట్ తీసుకున్నప్పుడు మన వైపు ఓపెన్స్ ఉండాలి. ఇప్పుడు బ్యాక్ పార్ట్ తీసుకుని బ్యాక్ పార్ట్లో 2 ఇంచెస్ అనేది తగ్గించేసేయాలి. 2 ఇంచెస్ని తగ్గించేసి ఫోల్డింగ్ చేసి 2 ఇంచెస్ని మీకు ఎట్లా అయితే సపోర్ట్గా ఉందో క్లాత్ అట్లా సర్దుకోవాలి. సర్దుకున్న తర్వాత నేను వీడియోలో చూపిస్తున్న విధంగా పెట్టుకున్న తర్వాత మనం 2 ఇంచెస్ తగ్గించుకున్నాం కదా, కింద వైపు నుంచి లైన్ అనేది డ్రా చేసుకోవాలి. లైన్ అనేది డ్రా చేసుకున్న తర్వాత నేను వీడియోలో చూపిస్తున్న విధంగా చుట్టూ కూడా డ్రా అనేది చేసేసుకోవాలి. సేమ్ యాస్టీజ్గా మొత్తం లైన్స్ అనేవి డ్రా చేసుకున్న తర్వాత నేను వీడియోలో చూపిస్తున్న విధంగా నేను వేలు పెట్టి చూపిస్తున్న దగ్గర నుంచి పై వైపుకి పొడిగించాలి క్లాత్. అక్కడ నెక్ చిన్నగా ఉందని అక్కడ వరకే పెట్టకూడదు, అక్కడ మాత్రం పైకి అనేది పొడిగించాలి. ఇప్పుడు 6 ఇంచులు అనేది డౌన్ అనేది తీసుకోవాలి. 6 ఇంచులు అనేది పైనుంచి 6 ఇంచులు మార్కింగ్ చేసుకుని ఒక బాక్స్ కింద ఎల్ షేప్ అనేది తీసుకుని నేను వీడియోలో చూపిస్తున్న విధంగా కరువు అనేది తీసుకోవాలి. ఇది ఫ్రంట్ షేప్ రౌండ్ తీసుకున్న తర్వాత కింద లైన్ అనేది డ్రా చేసాం కదా, ఆ లైన్ దగ్గర నుంచి 1.5 ఇంచులు అనేది పెట్టుకోవాలి. ఈ చివరన హాఫ్ ఇంచ్ అనేది పెట్టుకోవాలి. ఇప్పుడు నేను వీడియోలో చూపిస్తున్న విధంగా 12.5 ఇంచులు వచ్చిందా లేదా అని ఒకసారి చెక్ చేసుకోండి. తర్వాత ఇప్పుడు ఆమ్ డౌన్ అనేది చంక లోత్ అనేది ఫ్రంట్ పార్ట్కి ఖచ్చితంగా తీసుకోవాలి. అప్పుడే మనకి ముడతలు అనేవి రాదు. కింద కూడా ఒక షేప్ అనేది డ్రా చేసేసుకోవాలి. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ మెజర్మెంట్స్ అనేవి కంప్లీట్ అయిపోయాయి. నేను వీడియోలో చూపిస్తున్న విధంగా లోతు దగ్గర నుంచి లోపల వైపు మార్కింగ్ దగ్గర నుంచి ఒక షేప్ దగ్గర వరకు మొత్తం నెక్ విడ్త్ వరకు కూడా కటింగ్ చేసేసుకోవాలి. కటింగ్ అయిపోయింది కదా. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ కూడా మనకి రెడీ అయిపోయింది. Back part and hands, front part, back part and hands కూడా రెడీ అయిపోయాయి. ఇప్పుడు మనం క్రాస్ బెల్ట్ అనేది తీసుకుందాం. క్రాస్ బెల్ట్కి మిగిలిన క్లాత్లో ఒక ఫోల్డింగ్ అనేది వేసి మళ్ళీ ఒక 9 లేదా 10 ఇంచుల పొడవు తీసుకుని నేను వీడియోలో చూపిస్తున్న విధంగా 9 లేదా 10 ఇంచుల దగ్గరికి పొడవు తీసుకుని నేను 9 ఇంచులు తీసుకున్నాను. ఒక స్కేల్ అనేది డ్రా చేసుకుని తర్వాత ఒక చివరన left side and right side ఎటువైపు పెట్టినా పర్వాలేదు, 3.5 ఇంచుల దగ్గర ఒక మార్కింగ్ అనేది పెట్టుకోవాలి. 3.5 ఇంచుల దగ్గర ఒక మార్కింగ్, మధ్యలో 3 ఇంచుల దగ్గర ఒక మార్కింగు, చివరన ఒక 3 ఇంచుల దగ్గర ఒక మార్కింగు అట్లా పెట్టాలి. తర్వాత క్రాస్ అనేది డౌన్ చేసుకుంటూ క్రాస్ అనేది తీసుకోవాలి.
ఇప్పుడు క్రాస్ బెల్ట్ అనేది కూడా రెడీ అయిపోయింది. ఈ క్రాస్ బెల్ట్లో నేను వీడియోలో చూపిస్తున్న విధంగా కటింగ్ చేసి 3.5 ఇంచుల దగ్గర మాత్రం ఖచ్చితంగా కట్స్ పెట్టుకోవాలి. కట్స్ పెట్టుకోవడం వల్ల మనకి ఎదురు బదురు అంటే right side and left side ఉక్సులు పట్టి కాజల పట్టి వైపు ఎదురు బదురు ఉండాలి. 3.5 ఇంచుల దగ్గర మనకి చిన్న కట్స్ అనేవి ఇచ్చుకోవాలి. తర్వాత ఈ క్లాత్ ఉక్సులు పట్టి కాజల పట్టీకి అనేది అవసరం అవుతుంది. ఈ క్లాత్ కూడా మనకి. నెక్స్ట్ మనం బ్యాక్ బెల్ట్ కోసం అంటే బెల్ట్ రెడీ చేసుకోవాలి కదా వెనకాల, ఆ బెల్ట్ కోసం ఒక 2 పీసెస్ అనేవి రెడీ చేసుకోవాలి. ఆ 2 పీసెస్ని జాయింట్ చేసి మనం బ్యాక్ బెల్ట్ అనేది వేయాలి. 1.5 ఇంచులు గ్యాప్ తీసుకుని 1.5 ఇంచుల దగ్గర మార్కింగ్ చేసుకుని ఒక స్కేల్ అనేది డ్రా చేసుకున్న తర్వాత ఒక 2 పీసెస్ అనేవి కటింగ్ చేసుకోవాలి. ఆ 2 పీసెస్ మనము బెల్ట్ అనేది రెడీ చేసి బ్యాక్ బెల్ట్కి అతికించాలన్నమాట. ఇప్పుడు బ్లౌజ్ కటింగ్ అనేది కంప్లీట్ అయిపోయింది మొత్తం. ఇది ఉక్సులు పట్టి కాజాల పట్టికి యూజ్ అవుతుంది. ఇవి క్రాస్ బెల్ట్ అండ్ ఇవి హ్యాండ్స్, ఫ్రంట్ పార్ట్.